ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నీ పార్టీ వాళ్ళని పెట్టి వివేకానంద రెడ్డి గారిని చంపి ఆ నెపం జగన్మోహన్ రెడ్డి గారి మీద తొయ్యాలని ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నావు. దీంట్లో ఏబి వెంకటేశ్వరరావు కానీ, ఆ రోజు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ chandrababu naidu కానీ, లోకేష్ కానీ వీళ్ళ ప్రమేయం ఉంది. సిబిఐ నా కొడుకుని తీసుకెళ్లి గొడ్డలు పడితే కింద నుంచి పై దాకా కొడితే chandrababu గారు చెప్తాడు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని chandrababu, లోకేష్ మాట్లాడాలి. నీ పిచ్చ కుక్కల్ని పంపించి వాళ్ళని వీళ్ళని అరే kodali nani నా కొడక నీ కొడక అంటే నా కొడక chandrababu మేము అనలేము నిన్ను. నీ వయసు అంతా 75 సంవత్సరాలు, మా వయసు 50 సంవత్సరాలు. నువ్వంటే నా బొచ్చు పడుతుంది, నాకేం కాదు. సిగ్గులేని వెధవ. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే నీ గొడ్డలు తీసి రోడ్లెమ్మటి పరిగెత్తిచ్చే రోజులు త్వరలోనే ఉన్నాయి, దగ్గరలోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తా ఊరుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు దేవుణ్ణి నమ్ముతాడు, ప్రజలు నమ్ముతాడు. ఇటువంటి పిచ్చ కుక్కలు మరుగుతూ ఉంటాయని చెప్పి చూస్తా ఊరుకుంటాడు అనుకుంటున్నావేమో. ఆయన ఊరుకోవచ్చు, మేమందరం వదిలేస్తాం అనుకున్నాము నిన్ను. వాడు చెబుతాడు లోకేష్ మా అమ్మను అవమానించారు. వీళ్ళ అమ్మ ఒకటే ఆడదా? భారతమ్మ ఆడదు కదా, విజయమ్మ ఆడదు కదా, మా భార్య పిల్లలు ఆడవాళ్ళు కదా. నీ ఐటీడీపీలో సోషల్ మీడియాలో పెట్టి పోస్టింగ్లు ఎంత ఏంటారు లోఫట్ నా కొడకలారా? ఆ పోస్టింగ్లన్నీ ఏంటారు? నువ్వు కాదా నీ సోషల్ మీడియాలో పెట్టేయి? ఐటీడీపీ అంటే నీది కదా. మీ ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్లు పెడతారు, మీ ఇష్టం వచ్చినట్టు రోజు అని పందికి డ్రెస్ చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాట్లాడుతున్నారు. రోజా గారిని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఒక పందికి డ్రెస్ చేస్తే రోజా అంట ఒకరిని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు. ఈ 420 నా కొడుకు, వీడి కొడుకు వీడేంటి, వీడు 10 పందులు కలిపితే ఆడు. కాబట్టి ఇటువంటి పనికి మాలినటువంటి మాటలు ఆపు. నువ్వు గనక జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనుకుంటే ప్రభుత్వం చేసే తప్పు ఒప్పుల గురించి చెప్పు. వ్యక్తిగతంగా సైకో, దరిద్రుడు, మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే ఎవరిని తీసుకెళ్ళాలరా? మెంటల్ మీ కుటుంబంలో ఉందరా, మెంటల్ నా కొడుకులరా. అరే అయ్యన్న పాత్రుడు, మెంటల్ chandrababu గారి కుటుంబంలో ఉందరా, నలుగురు ఐదుగురు ఉందరా మెంటల్ పిచ్చి నా కొడక. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు chandrababu గారు, వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే హారతలు ఇచ్చి పంపిస్తారు. ఇక్కడికి వచ్చి 4 రోజులు పిచ్చి నా కొడుకులాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు. మా సంగతి చూస్తారంట, వాళ్ళ అమ్మనన్నామంట. మీ తల్లిని అల్లరి చేసినటువంటి 420 నా కొడుకు నీ బాబు chandrababu గారు రా, మేం కాదు. అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే.
వాడు 4 ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవటానికి ఆవిడని తీసుకొచ్చి అక్కడ అనని మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని. వాడురా 420 గాడు chandrababu, మేం కాదు. చూస్తాం అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు? నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక. మీలాగా సీమునెత్తులు లేని వాళ్ళు అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటున్నావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగుమాక. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంత దూరం. ఆ రోజు వస్తే నువ్వో నేను తేల్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటున్నావా? లేకపోతే నన్నో వంశీనో చంద్రం ద్వారం ఉండి ఒక నలుగురులో ఐదుగురులో ఒకరిని వదిలితే ఒకరిని టచ్ చేసి చూడరు నువ్వు మగాడివైతే. ఎవడుంటాడో ఈ రాష్ట్రంలో, ఎవడేమవుతాడో తెలుస్తా. పిచ్చి వాగుడు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరించమాక. అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నా, దేనికైనా సిద్ధం. నాకు ప్రాణం అనేది ఏకముక్కతో సమానం. నాకేం వేల కోట్ల ఆస్తులు, నాయకుడి కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేస్తాం. నీకు మళ్ళీ లక్షల కోట్లు దొబ్బి అవి తింటాకి పందికొక్కులాగా ఒంటిగా సొంటుకొమ్మగా నీ బాబుకు నువ్వు ఒకడో నీకు ఒకడో. మీరేంట్రా మమ్మల్ని బెదిరించేది? టచ్ చేసి చూడండి నా కొడకలారా, ఎవడు టచ్ చేస్తాడు? నీ అధికారం వచ్చేలేదు చచ్చేలేదు. నువ్వు వస్తే చెయ్యి, టచ్ చేస్తూ నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారంపూడిని చేస్తావు, అంబటి రాంబాబుని చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు, ఎవరిని చేస్తావు చెయ్యరా. ఒక్కరిని టచ్ చేసి చూడండి. పద్దాక వచ్చి వదిలిపెట్టను ఏం చేస్తావురా? ఒక్కరిని టచ్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు మగాడివై టచ్ చేసి చూడరు ఒకరిని. పిచ్చి పిచ్చి వాగుడు అయ్యన్న పాత్రుడు లాంటి 420 నా కొడుకులు భారతమ్మ పేరెత్తితే ఇంకో నా కొడుకు ఎవడైనా సరే, ఏ మీడియా వాడైనా సరే, ఎవడైనా సరే భారతమ్మ పేరు ఎత్తితే ఆ టీవీ స్క్రీన్స్ మీద భారతమ్మ బొమ్మ కనపడితే నా కొడకల్లారా చెప్తాం ఒక్కొక్కటి సంగతి. ఏ చూస్తా ఊరుకున్నామన్నా జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసారు, మేము వదలం. పిచ్చి పిచ్చి యాశాలు, మీ ఇళ్లలోనే ఆడాళ్ళు ఆడాళ్ళు అయినట్టు, ఊళ్ళో వాళ్ళు ఆడాళ్ళు అందరూ గాలివాళ్ళలాగా మీ ఇష్టం వచ్చినట్టు గాలి కబుర్లు, గాలి మీడియా, గాలి పార్టీ. ఆడు 420 నా కొడుకు chandrababu గారు 70 సంవత్సరాల వయసు వాడికి, వాడు నడిపేటువంటి విధానం ఇది. సిగ్గు శరం లేకుండా 4 ఓట్ల కోసం పచ్చి అబద్ధాలు, సొంత మామనే చంపినటువంటి ఈ వెధవ అధికారం కోసం ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరిస్తాడంట. ఒళ్ళు దగ్గర పెట్టుకో chandrababu, లోకేష్, కబడ్దార్. రేపు నుంచి చూసుకుందాం నువ్వో మేము.
Please subscribe dot news.